ఇప్పుడు అభినయ్ దర్శన్ గారు కూడా ఫలానా మతం కోసమే, ఫలానా మతంలో ఉన్న బాధితుల కోసమే నిలబడతానని మాట్లాడినటువంటి వ్యక్తే కదా. మరి రేపు మీరు గెలిస్తే
నేను అంటే చెప్తాను, నా నా ఫస్ట్ ప్రయారిటీ క్రిస్టియన్స్ అంటున్నాను నేను.
ఉమ్.
ఇప్పుడు నా దగ్గర పది మంది ఉన్నారండి. పది మందిలో క్రిస్టియన్స్ ఉన్నారు, ముస్లిమ్స్ ఉన్నారు, హిందూస్ ఉన్నారు. ముగ్గురు సమస్యలతో వచ్చారు.
ఓ.
ముగ్గురు సమస్యలు తీర్చాల్సినటువంటి బాధ్యత నాది. ఏది ఎమ్మెల్యే అయినా కాకపోయినా, ఒక సామాన్యుడిగా ఉన్నా, ఒక క్రైస్తవుడిగా ఉన్నా, ముగ్గురు బాధ్యతలు నావే.
ఉమ్. ఉమ్.
ముగ్గురు సమస్యలు వింటా, ముగ్గురు సమస్యల్ని తీరుస్తాను. కానీ ఈరోజు క్రిస్టియన్ది, రేపు హిందూ, తర్వాత ముస్లిం, ముగ్గురు తీరుస్తా, ముగ్గురు ప్రాబ్లం సాల్వ్ చేస్తా.
ఉమ్. ఒకవేళ అభినయ్ దర్శన్ గారు క్రిస్టియన్లు ఎక్కడైనా ముస్లింల మీద కానీ హిందువుల మీద కానీ దాడి చేస్తే బాధితుల పక్షాన్ని నిలబడతారా, క్రిస్టియన్ల పక్షాన్ని నిలబడతారా?
అర్థం కాలేదు.
క్రిస్టియన్కి సంబంధించిన వ్యక్తులు ఎవరైనా హిందువుల మీద కానీ ముస్లింల మీద కానీ ఇంకెవరి మీద దాడి చేసేటువంటి సందర్భం వచ్చినప్పుడు మీరు ఎవరి పక్షాన్ని నిలబడతారు?
ఇప్పుడు ఇక్కడ క్రిస్టియన్, ముస్లిం, హిందూ అంటే కంటే న్యాయం ఎక్కడుందో అక్కడ నిలబడతా. అన్యాయానికి వ్యతిరేకంగా నిలబడతాను, న్యాయపక్షంగా నిలబడతా. ఈ న్యాయం హైందవుల వైపు ఉంటే హైందవుల వైపు, ముస్లింల వైపు ఉంటే ముస్లింల వైపు, క్రైస్తవుల వైపు ఉంటే క్రైస్తవుల వైపు. నాకు న్యాయం కావాలి. అల్టిమేట్గా I need justice.
Compulsory ఈ మాట మీద నిలబడతారు కదా.
ఖచ్చితంగా, పక్కా, అందులో సందేహం లేదు.
ఓకే. ఇక అంటే ఈ విషయాలు పక్కన పెడితే జూబ్లీహిల్స్ ఎన్నికలకు సంబంధించిన విషయంలో ఎందుకు మీకు జూబ్లీహిల్స్ ఎన్నికల్లో ఎమ్మెల్యేగా పోటీ చేయాలన్న ఆలోచన ఎందుకు వచ్చింది? చాలామంది పాస్టర్లు మేము సేవ చేసుకుంటాము అని మాట్లాడేటువంటి పరిస్థితిలో చూసాం. ఎంతోమందిని కేఏ పాల్ గారి దగ్గర నుండి చూసుకుంటూ వస్తున్నాం.
అవును,
ఆయన ఏ సమస్యల వల్ల రాజకీయాల్లోకి వచ్చాడో సమాజానికి తెలుసు.
తెలుసు.
కేఏ పాల్ గారి జీవితం గురించి అందరికీ చదివిందే, ఆయనను ఒప్పుకోకపోయినా కూడా ఆయన జీవితం గురించి తెలుసు. కానీ ఈరోజు మీలాంటి సేవకులు కూడా ఎందుకు రాజకీయాల్లోకి వస్తున్నారు? రాజకీయంలో సేవ చేసేటువంటి అవకాశం ఉంటుందని మీరు ఎట్లా అనుకుంటున్నారు అసలు?
ఎందుకు లేదంటారు? రాజకీయంలో సేవ చేసే అవకాశం పుష్కలంగా సమృద్ధిగా ఉంది. ఎంత చేయాలంటే అది చేయొచ్చు. కాకపోతే మన రాజకీయ నాయకులు ఆ అర్థాన్ని మార్చేశారు.
ఓకే.
రాజకీయం అంటే స్వార్థం, రాజకీయం అంటే ఆస్తులను వెనకేసుకోవడం, రాజకీయాలు అంటే ప్రజల్ని ఎలా మోసం చేయటం, రాజకీయాన్ని అర్థం మార్చేసి రాజకీయం అంటే ఒక బురద గుంటలాగా మార్చేస్తారు ఈరోజు. అందుకు సామాన్య ప్రజలకు కానీ, క్రైస్తవులకు కానీ, నీతిగా బ్రతుకుతున్న వాళ్ళకి కానీ రాజకీయం అనగానే భయం వేస్తుంది. మనకెందుకు రా బాబు, మరి మనకెందుకు ఆ రాజకీయ బురద అన్నవాడే రాజకీయ నాయకుడికి ఓటు ఎందుకు వేస్తున్నాడు? మరి ఆ బురదలో నిలబడినాడు ఓటు ఎందుకు వేస్తున్నావు నువ్వు? అంటే ఒక లాజిక్లెస్గా మాట్లాడటం ఇదంతా కూడా. రాజకీయ బురద చేసింది ఎవరంటే రాజకీయ నాయకులు. వాళ్ళ సిద్ధాంతాలు, వాళ్ళ మైండ్ సెట్ని బట్టి రాజకీయాన్ని పెంట పెంటగా చేసేసారు. ఈరోజు నాలాంటి ఒక ఫ్రెష్ క్యాండిడేట్, ఒక ఫ్రెష్ ఎనర్జీతో వస్తుంటే కొంతమంది భయపడిపోతున్నారు. మా క్రైస్తవులు కావచ్చు, సామాన్య ప్రజలు కావచ్చు, ఈ మనకెందుకు, మనకు అవసరమా ఆ పెంట, అవసరమా ఆ బురద, మనకు అవసరమా? అక్కడికి పోతే ఆ వాళ్ళలాగా మారిపోవాల్సిందే, వాళ్ళలాగా అన్యాయం చేయాల్సిందే, వాళ్ళలాగా అబద్ధాలు చెప్పాల్సిందే, వాళ్ళలాగా మాట తప్పాల్సిందే, వాళ్ళలాగా మోసం చేయాల్సిందే అని భయపడుతున్నారు అందరూ. నేను అంటాను, ఇప్పుడు వాళ్ళలాగా మారిపోవాలని రూల్ ఏం లేదు కదా ఎక్కడ రాజ్యాంగంలో ఉందా?
ఎస్, లేదు.
రాజ్యాంగం రాజకీయంలోకి వెళ్తే మా మన మనకంటే ముందున్న నాయకులు ఎలాంటి మోసాలు అన్యాయాలు చేశారు అవి చేయాలని రూల్ ఏం లేదు. ప్రమాణ స్వీకారంలో చేయిస్తారా? అవేం ఉండవు కదా. నా నీతిని నేను కాపాడుకుంటా, రాజకీయంలో ఉన్నా లేకపోయినా.
ఓకే.